Namaste! Welcome to NVTV 2427 News Channel. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో శ్రీ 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 గంగమ్మ జాతరలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చక్కగా చేపట్టాలని రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి రెడ్డి పేర్కొన్నారు రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి లక్కిరెడ్డిపల్లి గంగమ్మ జాతర సందర్భంగా గంగమ్మ దేవస్థానం నందు భక్తుల వసతులకు సంబంధించి వివిధ శాఖల అధికారులు ప్రజాప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి రెండవ తేదీ వరకు లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురంలో జరిగే శ్రీ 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 గంగమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు పకడ్బంది ఏర్పాట్లు చేయాలన్నారు ఏవైతే మూమెంట్ ఉంటుందో దానికి సరిపడా భక్తులకు ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అవసరాన్ని బట్టి ఆ బస్సుల యొక్క సంఖ్య కూడా పెంచుకుంటూ ఉండాలి దాంతోపాటు ఆర్అన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడైతే మనం పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ పార్కింగ్ ప్లేసెస్ నుంచి ఆ బస్సులు మువ్ అవ్వడానికి వీలవుతుందా లేదా అనేది ఒకసారి ఎన్షూర్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను మరొకటి ముఖ్యంగా శివరాత్రి పర్వదినం అంటే మన రాష్ట్రంలో ఉన్న శివక్షేత్రాలు ఏ రాష్ట్రంలో లేవు కాబట్టి ఆర్టీసీకి సంబంధించిన బస్సులు కోటప్పకొండకైతేనే అలాగే శ్రీశైలం కాళహాస్త్రి అలాగే మన పక్కలే ఉన్న మల్లయ్య కొండకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది మనకి ఎన్ని ఇక్కడ అవసరం ఉంటే తప్పకుండా ఆర్టీసీ తరఫున కూడా చర్యలు తీసుకుని ఆర్టీసీ వాళ్ళు ఎవరు వచ్చారు ఎవరిని మీరు పిలవలేదు ఆర్టీసీ వాళ్ళు సార్ పిలవలేదా ఎస్కీమ్ బౌర్లు ఉన్నాయి సార్ ఎనిమిది వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి అన్ని వర్కింగ్లో ఎనిమిది వర్కింగ్ ఉన్నాయి సార్ ఒక ఆరు హ్యాండ్ పంప్స్ ఉన్నాయి సార్ వాటిలో మూడు చిన్న చిన్నమైన రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ఈవినింగ్ కల్లా కంప్లీట్ అవుతుంది సార్ ఎస్సీ గారు ఎస్పీడిసి గౌరవ మంత్రివర్యుల గారికి నమస్కారం సార్ తర్వాత ఇక్కడ వచ్చిన పెద్దలకి తర్వాత వేదిక ఇచ్చిన ఇతర అధికారులకి పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారాలు సార్ ఈసారి ఈ యొక్క గంగమ్మ జాతర కోసమని సుమారుగా మూడు వందల మంది సిబ్బందితో తర్వాత ఇన్స్పెక్టర్లు ఎస్ఐలతో కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం సార్ మా ఎస్పి గారు కూడా ఆ రకంగా ఇస్తామని చెప్పి ప్రామిస్ చేయడం జరిగింది సార్ తర్వాత ఐదు పార్కింగ్ ప్లేసులు ఒక తొమ్మిది పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది సార్ తర్వాత కమ్ కమాండ్ కంట్రోలు రిసెప్షన్ సెంటర్ మనం ఇక్కడే పెట్టుకున్నాం సార్ తర్వాత ఈవో గారు ఏసీ గారి యొక్క సహకారంతో మనకి ఒక సీసీ కెమెరాలు ఇవ్వడం జరిగింది అట్ ది సేమ్ టైం డ్రోన్ టెక్నాలజీ కూడా మనం డ్రోన్ కెమెరాలు కూడా వాడుతున్నాం సార్ ఇక్కడ సబ్సిక్వెంట్గా ఆల్ డిపార్ట్మెంట్ కోఆపరేషన్తో వాళ్ళ కోఆర్డినేషన్ ఉండడం ఉద్దేశంతో శానిటేషన్ వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళకి లెటర్ రాయడం జరిగింది సార్ ఎందుకంటే పక్క మనకి పార్కింగ్ ప్లేసెస్లో లైటింగ్ ఉండాలా అట్ ది సేమ్ టైం ఎక్కడైతే తీగలు వేలాడుతూ ఉంటాయో ఈ చాందిన బండ్లు వచ్చినప్పుడు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కూడా మనం వాళ్ళకి లెటర్స్ రాయడం జరిగింది సార్ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ కూడా కోఆపరేట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం సార్ తర్వాత మన దగ్గర బందోబస్తుగా ఇన్సైడ్ టెంపుల్ తర్వాత క్యూ లైన్ తర్వాత ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి సార్ అక్కడ కూడా మనం బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం తర్వాత ట్రాఫిక్ రెగ్యులేషను పార్కింగ్ ప్లేసెస్ వీఐపీ పార్కింగ్ ఈ రకంగా డివైడ్ చేసుకున్నాం సార్ తర్వాత ఇందాక మనకి ఈవ గారు కూడా చెప్పడం ఏమంటే సార్ హండ్రెడ్ రూపీస్ టికెట్ టెన్ రూపీస్ అండ్ ఫ్రీ దర్శనము తర్వాత త్రీ హండ్రెడ్ రూపీస్ ఆ రకంగా క్యూ లైన్స్ మెయింటైన్ చేస్తున్నారు సార్ ఆ రకంగా మేము కూడా బందోబస్తు అంతా మా యొక్క సిబ్బంది ఇన్లైన్ ఇన్సైడ్ అంతా మేము చూసుకుంటాం సార్ ఈ యొక్క ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తమ ఏ రకంగా మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్ ఆ రకంగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా విజయవంతంగా చెప్తామని చెప్పి మేము మాటిస్తున్నాం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ విఎఫ్వాస్ కూడా మాకు అందరు సహకరించాలా నేను తక్కువ వేసుకున్నాను సామాన్య భక్తులకు అందరికీ దర్శనం కలిగిన భాగ్యం అనుకుని కొద్దిగా దయచేసి ఉన్నాను దానికి మీ అందరు కూడా మాకు కోఆపరేషన్ కావాలండి మరి మరి